వైకుంఠ ఏకాదశి తేదీ, సమయం, పూజ విధి మరియు చేయాల్సిన పనులు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశికి హిందువులలో గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు విష్ణువును ఆరాధించడానికి అంకితం చేయబడింది మరియు భక్తులు ఉపవాసం పాటిస్తారు, ప్రార్థనలు చేస్తారు మరియు విష్ణువు ఆశీర్వాదం కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున భక్తుల కోసం వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. ఇది దక్షిణ భారతదేశంలోని అన్ని విష్ణు దేవాలయాలలో జరుపుకునే ప్రధాన పండుగ. వైకుంఠ ఏకాదశిని మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని డిసెంబర్ 23, 2023న పాటించనున్నారు. ఏకాదశి తిథి ప్రారంభం డిసెంబర్ 22 ఉదయం 8:16 ప్రారంభమై మరుసటి రోజు అనగా డిసెంబర్ 23న ఉదయం 7:11 ముగుస్తుంది. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి గొప్ప మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు పూర్తిగా విష్ణువుకు అంకితం చేయబడింది మరియు ప్రజలు విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆశీర్వాదం కోసం ఈ పవిత్రమైన రోజున ప్రార్థనలు మరియు ఉపవాసాలను పాటిస్తారు. ఈ ఏకాదశిని దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాల్లో ప్రధాన పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వారు ఈ రోజును అత్యంత వైభవంగా జరుపుకుంటారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తారు. భక్తులు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉండి ఆలయాన్ని సందర్శిస్తారు. వారు ఈ పవిత్రమైన రోజున విష్ణు సహస్రనామం, శ్రీహరి స్తోత్రాన్ని కూడా పఠిస్తారు. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు అతని ఆశీర్వాదం కోరుకుంటారు. ఈ ఏకాదశి నాడు పూర్తి భక్తితో మరియు అంకితభావంతో ఉపవాసం ఉన్నవారు విష్ణువు ఆశీర్వాదం పొంది నేరుగా వైకుంఠ ధామానికి వెడతారని నమ్ముతారు. వారు విజయవంతంగా జనన మరణ చక్రం నుండి విముక్తిని పొందుతారు. వైకుంఠ ఏకాదశి పూజ విధి. ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఒక చెక్క పలకపై శ్రీయంత్రంతో పాటు విష్ణువు విగ్రహాన్ని ఉంచండి. విష్ణువు ముందు ఒక దీపాన్ని వెలిగించి తులసి పత్రాన్ని సమర్పించండి. విష్ణు సహస్రనామం మరియు శ్రీహరి స్తోత్రం పఠించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ 108 సార్లు జపించండి. భక్తులు శ్రీకృష్ణ మహామంత్రాన్ని కూడా జపించవచ్చు. సాయంత్రం కూడా విష్ణువుకు ప్రార్థనలు చేసి భోగ్ ప్రసాదాన్ని సమర్పించాలి. పంచామృతం, ఖీర్ మరియు హల్వా వంటి ఇంట్లో తయారు చేసిన స్వీట్లను అందించండి. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.